హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కందనంకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: పావు కిలో కందనంకాయ ముక్కలు, రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ నాలుగు టేబుల్ స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, రెండు బిర్యానీ ఆకులు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, కరివేపాకు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులో కందనంకాయ ముక్కలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కందనంకాయ మనకి కుక్ అవడానికి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. మీరు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేసుకుంటే చాలా బాగా కుక్ అవుతుందండి. ఇప్పుడు అందులోనే కారం ఇంకా గరం మసాలా, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కారం ఇంకా మసాలాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే కందనంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సైడ్ డిష్గా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.